పోలీస్ కాల్పుల్లో రైతు మృతి, బుల్లెట్ తగిలి 21 ఏళ్ల యువకుడు దుర్మరణం, రబ్బర్ బుల్లెట్టా అసలు బుల్లెట్టా అన్న దానిపై అస్పష్టత, పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో రైతులు పోలీసుల మధ్య ఘర్షణ, ఇద్దరు రైతులకు 12 మంది పోలీసులకు గాయాలు, ఉద్యమానికి 2 రోజుల విరామం ప్రకటించిన రైతు నేతలు చర్చకు రావాల్సిందిగా మరోసారి కేంద్రం పిలుపు. మనకు తెలిసిందే, హర్యానా రైతులంతా కూడా ఎంఎస్పీకి సంబంధించి ఒక కీలక డిమాండ్ చేస్తూ వచ్చారు. దానిలో భాగంగానే మోడీ సర్కార్ తమను పట్టించుకోవట్లేదంటూ వాళ్ళు 6 నెలలకు సరిపడా ధర్నాలకు సరిపడా సామాన్య మొత్తాన్ని తీసుకొని వచ్చి ఢిల్లీలో ధర్నా చేసేందుకు కూడా సిద్ధమైనారు ఎలక్షన్ టైంలో. ఇక వాళ్ళని ఎక్కడికక్కడ ఢిల్లీ సరిహద్దుల్లో జిందు దగ్గర ఈ పరిసర ప్రాంతాల్లో వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బట్ ఇక్కడ మనం చూసినట్లయితే నిన్న అది ప్రతిరోజు కూడా ఒక ఇటు రైతులు కావచ్చు ఇటు పోలీసులకు మధ్య ఒక నెగోషియేషన్ అయితే జరుగుతూ వస్తుంది. ఇప్పటికే ఒక సీనియర్ రైతు కూడా మరణించారు మొన్న హార్ట్ స్ట్రోక్తో. అదేవిధంగా భారత్ బంద్ కూడా సక్సెస్ అయింది. ఇప్పటికే పలుసార్లు కేంద్ర పెద్దలు చర్చలు జరిపినా పంచవర్ష ప్రణాళిక పేరుతో 5 ఏళ్ల పాటు ఎంఎస్పీ గురించి కొన్ని డిమాండ్స్ పెట్టినా వాటికి రైతులు అంగీకరించలేదు. బట్ అది రోజు రోజుకు కూడా మరింత తీవ్రతరం అవుతోంది రైతుల ఉద్యమం. దానిలో భాగంగానే నిన్న మనం చూసినట్లయితే కూడా ఈ ఆందోళనలో బాష్పవాయు గోళాలు ప్రయోగించారు. అదేవిధంగా రబ్బర్ బుల్లెట్లు కూడా ప్రయోగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక కీలక అంశం ఏంటంటే బుల్లెట్ తగిలి 21 ఏళ్ల రైతు దుర్మరణం అంటే కూడా రబ్బర్ బుల్లెట్ తగిలితే ఎవరు మరణించే అవకాశం ఉండదు. అందుకే ఇక్కడే కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి రైతు సంఘాలు. అది అసలు రబ్బర్ బుల్లెట్టా లేకపోతే అసలు బుల్లెట్టా అంటూ కూడా పోలీసుల మీద ప్రభుత్వం తీరు మీద వాళ్ళు మండిపడ్డారు. తాత్కాలికంగా తమ ఆందోళనలకు 2 రోజులు విరామం ప్రకటించారు. అదేవిధంగా కేంద్రం కూడా చొరవ చూపిస్తూ ఉంది. వాళ్ళతో చర్చలు జరిపేందుకు కూడా మరోసారి వాళ్ళని రైతు సంఘాలను పిలవడం కూడా జరిగింది. అటు రైతులకు పోలీసులకు కూడా గాయాలవుతున్నాయి. బట్ ఈ ఇష్యూ మీద ఇప్పటికైనా మోడీ సర్కార్ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాలి అనేది ప్రజా సంఘాలు కూడా కోరుకుంటూ ఉన్నాయి. ఇప్పటికైనా దాదాపు వారం రోజులుగా జరుగుతున్న ఈ ఆందోళనలకు ఈసారి చర్చల్లో అయినా ఒక నెగోషియేషన్కి తెరపడుతుందా అనేది కూడా మనం చూడాలి. సో ఆల్మోస్ట్ ప్రధాన వార్తాపత్రికలు అన్నీ కూడా ఈ రైతుల అంశాన్ని లీడ్ అయితే తీసుకుంటూ ఉన్నాయి.